నమస్కారం అండి, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనంకి వచ్చాము. ఆ లోపల అంటే స్వామివారి దగ్గర లేడీస్ని చాలా రూడ్ బిహేవియర్. మా మిస్సెస్ని అయితే చెయ్యి లాగి వేస్తే యువతలకు వచ్చి పడింది. మా వెనకున్న ఇంకొక గృహిణికి గాజులు కూడా, మట్టి గాజులు చేతుకున్నాయి, గాజులు కూడా పగిలిపోయినాయి. దయచేసి ఇది ttd వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి, శ్రీవాణి ట్రస్ట్ అంటేనే ప్రశాంతంగా చేసుకునే దర్శనము, అది ఆ కాన్సెప్ట్ను వీళ్ళు చేస్తున్నారు. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు 11 గంటలకు ఎగ్జాక్ట్గా ఎవరైతే డ్యూటీలో ఉన్నారో అక్కడ వాళ్ళ మీద ఖచ్చితంగా వాళ్ళకు యాక్షన్ తీసుకోవటము, లేకపోతే వాళ్ళకు గైడ్ చేయటము, దీనికి ఏదో ఒకటి చేయండి. Thank you. Employee అండి, ఎంప్లాయ్ శ్రీవారి సేవ వాళ్ళు టచ్ కూడా చేయట్లేదు, లేడీస్ ఉన్నారు.
అతను ఎంప్లాయ్ అండి, వైట్ డ్రెస్లో ఉన్నారండి.
శ్రీవారి సేవ వాళ్ళు టచ్ కూడా చేయట్లేదు, లేడీస్ ఉన్నారు. మేము అడిగినా కూడా ఏలు చూపిస్తున్నాడు ఆయన. ఏలు చూపించి ఏ ఏ అంటున్నాడు.
ఎవరు కంప్లైంట్ చేసుకుంటారో చేసుకోమన్నారు
కంప్లైంట్ చేస్తాం మేమంటే ఎవరు చేస్తారో చేసుకోమని చెప్తున్నారు. ఇప్పుడు మేము 25-30 ఏళ్ళ నుంచి వరుసగా వస్తున్నాము, ఏ రోజు కూడా ఈ స్థితి రాలేదు. ఫస్ట్ టైము ఇది కంప్లైంట్ చేయాలని కూడా లేదు, కానీ చేతి గాజులు కూడా బయలుపోయేటట్టుగా లాగి అవతలేస్తున్నారు. శ్రీవాణి ట్రస్ట్ కాన్సెప్టే వేరు. దయచేసి ttd దృష్టికి తీసుకుపోవాలని కోరుకుంటున్నాం. నువ్వు
అండి. నాకు చాలా బాధ వేసిందండి. తను తోసేసిన తర్వాత నేను ప్రక్కకు వచ్చి పడ్డ తర్వాత కూడా మళ్ళీ నీకెందుకు, ఎందుకండి నెట్టేస్తున్నారు, ఇట్లా పడిపోతే ఏంది పరిస్థితి అన్నాను నేను. మళ్ళీ నెట్టాడు, నేను నెట్టేదే అన్నాడు. నేను కంప్లైంట్ చేస్తానంటే ఎవరు చేసుకుంటావో చేసుకోమన్నాడండి తను. నా ప్రక్కనే పాపం ఒక లేడీ అసలు పాపము గాజులు పగిలిపోయి పాపం అట్లే వస్తూ ఉన్నారు నా ముందు. చాలా ఇబ్బందిగా ఉందండి ఇది ఇట్లాంటి పరిస్థితి. మేము 10,000 రూపాయలు పెట్టేసి మేము ఇట్లాంటి దర్శనానికి అండి రావాల్సింది స్వామి దగ్గరికి. మేము గొడవలతోటి
డబ్బులు అనేది ఇంపార్టెంట్ కాదండి, ఆ కాన్సెప్ట్ దాన్ని డివేట్ అవుతూ ఉన్నారు.
భగవంతుని చూడాలనే కదండి ఇంత దూరం నుంచి వచ్చాము. కానీ ఇట్లాంటి పరిస్థితి అంటే అసలు ఎప్పుడు చూడలేదండి 20 ఇయర్స్లో మేము. అది ఒక జంట అండి, లేడీని ఎట్లా అంటే ఎట్లా తోసేస్తాడండి.
ttd ఎంప్లాయ్ 11 o'clock అప్పుడు ఎవరున్నారో ఆయన షార్ప్ 11 అప్పుడు అక్కడ.
పేరు మాకు తెలియదండి, మాకేం తెలుస్తుందండి, మాకు వాళ్ళకి మాకు పేర్లు తెలియవు కదండి.
వాళ్ళ పేర్లు తెలియవు కదా, వాళ్ళేమి బ్యాట్ చేసుకోరు కదా.
కానీ వాళ్ళు అట్లా చేశారండి.
దయచేసి వాళ్ళ ఐడి కార్డులన్నా ఉండేటట్టుగా ప్లాన్ చేయమనండి, పేర్లు కనపడేటట్టుగా.
పోనీ మేము అట్లా నేమ్స్ ఐడెంటిఫై చేసి మేము చెప్పగలుగుతాం.